హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం ఫిష్ కర్రీని అయితే మన ఛానల్ నుంచి మనం ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, ఫిష్ ముక్కలను అయితే ఒక కేజీ ఫిష్ ముక్కలు తీసుకున్నాం. మీరు ఈ పద్ధతిలో చేశారంటే మాత్రం ఒక్క ముక్క కూడా, ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారండి కర్రీ. ఇప్పుడైతే కేజీ ఫిష్ని అయితే మనం ముక్కల్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్లు కారం వేసానండి. ఒక టేబుల్ స్పూన్నర ఉప్పు వేసాను, కొంచెం ఆయిల్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఈ విధంగా ఇలా బాగా ముక్కలకు పట్టించండి. ముక్కల్ని కొంచెంసేపు అలా మసాజ్ చేయండి. అలా పట్టించిన తర్వాత ఒక అర్ధగంట పక్కన పెట్టుకొని తర్వాత మనం స్టార్ట్ చేసుకుందాం. వచ్చేసానండి వంటగదిలోకి. నమస్కారం అండి మీకు. చూడండి ఒక్కసారి నేను చేసే కర్రీని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ పద్ధతిలో మీరు కూడా చేసుకోండి. మీరు కూడా చేసుకున్నట్లయితే మంచి టేస్ట్గా ఉంటుంది. అందరూ కూడా ఇష్టంగా అయితే తింటారండి. చేపల కూరలు అనేక రకాలు ఉంటాయి కదండి, అది ఇది ఒక రకం అనమాట. ఒకసారి చూడండి, మంచి టేస్ట్గా చేస్తానండి నేను. ఇదిగోండి, ఇప్పుడైతే ఆ ముక్కల్ని మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకున్నామండి. ఇదిగోండి, పెద్ద ఒక జామకాయ అంతా, ఎప్పుడు నిమ్మకాయ అంటాను కదా, ఈరోజు జామకాయ అంతా చింతపండుని తీసుకొని నానబెట్టండి. ఇదిగోండి, దానికి కావాల్సిన పదార్థాలు. రెండు ఉల్లిపాయలను అయితే నేను స్టవ్ మీద పెట్టి కాల్చుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, పచ్చిమిరకాయలు ఒక మూడు తీసుకున్నాను, ధనియాల పొడి, మెంతు పొడి, అదిగోండి అదైతే మాత్రం జీలకర్ర పొడి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అంతేనండి. దీంతో అయితే మనం టమాటాలు వేయమండి. టమాటాలు వేయకుండా కర్రీని అయితే ఈ విధంగా మనం చేసుకొని అయితే చూసుకుందాం. ఇప్పుడైతే మరి స్టార్ట్ చేసుకుందాం అంటారా? మరి స్టార్ట్ చేసి మీకు చూపిస్తానండి సూపర్ టేస్ట్గా ఉండే కర్రీ. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోనైతే లైక్ చేయండి. ఇప్పుడైతే కర్రీని స్టార్ట్ చేసుకుందాం. ఒక పాన్ తీసుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం అండి. ఇదండి రెండు ఉల్లిపాయలు, మనం కాల్చి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే ఇవ్వండి. ఉల్లిపాయలు వేసేద్దాం. ఇది వెల్లుల్లిపాయ, ఒక వెల్లుల్లిపాయ గబ్బం మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని చక్కగా సన్నగా సిమ్ములో పెట్టి వేయించుకుందామండి. సన్నగా సిమ్ములో పెట్టుకొని వేయించుకుంటూ ఉండండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను, మెంతి పొడి అర స్పూను, ఇట్లా ఈ మూడింటిని కూడా వేయించండి. ఇట్లా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక మూడు ఇలా నిలువుగా కోసి వేసుకోండి. ఇలా నిలువుగా కోసి వేసినట్లయితే మీకు బాగుంటుంది. కరివేపాకు ఇప్పుడు కరివేపాకు తీసుకోండి. కరివేపాకు తీసుకొని చిన్న ముక్కలా కోసుకొని దాన్ని కూడా అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇట్లా అయితే వేయించండి. మొత్తాన్ని వేయించిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఫిష్ ముక్కలు చక్కగా ఒక్కొక్కటి పేర్చినట్టుగా పెట్టండి, ఎందుకంటే ఆయిల్లో అవి వేగాలి కాబట్టి పేర్చినట్టుగా ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి అలా పేర్చుకొని ఒకవైపు వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పండి. అలా వేయించుకోండి ముక్కల్ని. ముక్కలు వేయించుకోవటానికి మీకు ఒక పది నిమిషాలు పడుతుందండి. మరి మీరు రుచికరమైన కూర తినాలి అంటే మాత్రం ఆ మాత్రం టైం స్పెండ్ చేయాల్సిందేనండి. ఒక పది నిమిషాలు అటు ఇటు తిప్పుకుంటూ మీరు ముక్కలను అయితే వేయించుకోండి. ఈ విధంగా ముక్కల్ని అటు ఇటు తప్పు తిప్పుకుంటూ వేయించుకున్న తర్వాత ఇదిగోండి ఇరక్కుండా ముక్కల్ని ఇరగవండి, ఇరక్కుండా అటు ఇటు తిప్పండి. నేను ఎలా చేస్తానో ఎగ్జాక్ట్లీ మీరు అలాగే చేసుకోండి కర్రీ. మీకు మంచి టేస్ట్ రాకపోతే అప్పుడు నన్ను అయితే అడగండి, అంత టేస్ట్గా ఉండే కర్రీ అనమాట. ఇదిగోండి అటు ఇటు తిప్పుకోండి. ఎగ్జాక్ట్లీ ఒక పది నిమిషాలు అయితే మీరు అలా కాల్చుకోండి, అటు ఇటు తిప్పుకోండి. ఇప్పుడు మనం చింతపండు పెట్టుకున్నాం కదండి, దాన్ని పులుసు బాగా పిసుక్కొని పక్కన పెట్టుకుందాం. ఇలా కొంచెం వేయించుకోండి. ఇప్పుడంటే చింతపండు, ఇది ఒక జాంకాయ అంత చింతపండు అని చెప్పాను కదా మీకు. జాంకాయ అంత చింతపండు బాగా నానబెట్టేసి ఫస్ట్ టైం పులుసు అండి ఇది. ఫస్ట్ టైం పిసికింది పులుసు పోసేసేయండి అంతే, ఇంకా మళ్ళీ పోయేది మీరు తర్వాత పోసుకుందాం మనం. మనం ఫస్ట్ టైం పిసుకుంటాం కదా, తర్వాత దాంట్లో కూడా కొంచెం ఉంటుంది కదా పిప్పులో, దాన్ని పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసి ఈ పులుసులోనే మీరు ఉప్పు కారం అన్నీ చూసుకొని చక్కగా ఉడకనివ్వండి. ఆ పులుసులోనే, ఆ తక్కువ పులుసులోనే ఉప్పు, ఎందుకంటే మనం కలిపి పెట్టాం ఉప్పు అయినా కూడా తగ్గుతుందండి. అందుకని నేనైతే టూ స్పూన్స్ వరకు ఉప్పు వేసానండి. ముందు టూ టేబుల్ స్పూన్ వేసాను కారం, తర్వాత టూ టేబుల్ స్పూన్ వేసాను, మొత్తం ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసాను కారం. ఇదిగోండి ఈ ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసేసి ఆ కారం చక్కగా మీరు గరిటె పెట్టి తిప్పొద్దండి ముక్కల్ని, ఒక గుడ్డ పెట్టుకుని అటు ఇటు కదపండి ముక్కల్ని. కదిపేసేసి మనం పోసిన చిక్కటి పులుసులో చిక్కటి పులుసులో ఉడకాలండి. మనకి ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఉడకాలి అది. అప్పుడు మీకు ముక్కకి ఉప్పు కారం చింతపండు పులుసు పట్టుకుంటుంది, ముక్క బాగా ఉడికిద్దండి. ఉడికినప్పుడు మీకు మంచి గట్టిగా తయారవుతుంది ముక్క, త్వరగా అయితే అది విరగదు. ఇట్లా మనం అదే పులుసులో, మనం చిక్కటి పులుసులో ఉడికిస్తున్నాం మనం ఇప్పుడు. అలా తిప్పుకోండి, గరిటె పెట్టి తిప్పొద్దండి. ఎప్పుడు కూడా చేపల కూరని ఇప్పుడే కాదు ఏ చేపల కూర అయినా సరే గరిటె పెట్టి తిప్పకూడదండి. ఇలా గుడ్డ పెట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే మీరు ఏం చేస్తారు చూసారు కదా, బాగా ఉడికేసింది. ఉడికితే ఇప్పుడు మళ్ళీ మీరు ఆ ఉన్న పిప్పులో ఉన్న పులుసు పోసేయండి. మీకు ఎన్ని నీళ్ళు కావాలంటే అన్నీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కకు అన్నీ పట్టింది కదండి, ఉప్పు కారం చింతపండు పులుసు బాగా పట్టి ఉడికింది. ఒక ఫైవ్ మినిట్స్ మనం ఉడకపెట్టాం మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత మనం వాటర్ కలుపుకుంటున్నాం, అది స్పెషల్. అలా చేసుకున్నట్లయితే అద్దరిపోయే టేస్ట్ అయితే ఉంటుందండి కర్రీ. ఇంకా ఈ కర్రీకి ఎదురుండదండి. మీరు ఒకసారి తిన్నారంటే మాట మాటకి ఇదే పద్ధతిలో ఇలాగే మీరు చేసుకొని తింటారు. ట్రస్ట్ మీ, మీకు తప్పకుండా నచ్చిద్దండి. మీకైతే నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. దాని టేస్ట్ నచ్చిద్ది మీకు. ఇప్పుడైతే కొత్తిమీరని ఒక రెండు గుప్పుల వరకు వేసుకోండి. ఇప్పుడైతే నేనేం చేస్తానంటే ఒక రెండు ముక్కలు తీసుకొని ఆ పులుసులో నంచుకోవడానికి పక్కన వేయించుకుంటున్నానండి. లంచ్లోకి సండే స్పెషల్ లంచ్ మాది. ఇదిగోండి రైస్ ఒక రెండు ముక్కలు అనమాట. ఈ ముక్కలతో పాటు సైడ్గా ఉంటుందన్నమాట ఒక ముక్క, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకు కర్రీ ఉడుకుతుందండి, గుమ్మగుమ్మలాడే వాసన వస్తుంది. మనం ఏం చేసాం, వెల్లుల్లిపాయ మాత్రం వేసామండి, అల్లం వేయలేదు, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇప్పుడైతే కూరని అటు ఇటు తిప్పండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఎంత పులుసు కావాలో అంత పెట్టుకోండి. ఉడికింది అనేది మీకు ఎలా తెలుస్తుందంటే చుట్టుపక్కల ఆయిల్ అయితే తేలుతుంది. ఆయిల్ తేలినప్పుడు ఇంకా ఉడికినట్టేనండి. ఇంకా అలా రెండు ముక్కలు కూడా వేయించుకున్నాను. ఈరోజు లంచ్లోకి సండే స్పెషల్గా. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నానండి. అదిగోండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి. Small request, please subscribe and like. ఇప్పుడైతే మనకి కర్రీ స్టార్ట్ అయిపో ఉడికిపోయిందండి. స్టార్ట్ అయ్యి ఎండ్ కూడా అయిపోతుంది అనమాట. ఒక్క ఇంకొక త్రీ మినిట్స్లో అయిపోతుందండి. ఫిష్ ముక్కలు కూడా రెండే వేయించానండి. ఇదిగోండి ఇప్పుడు ఇదిగో కర్రీ చూసారా, చుట్టూ మనకి సైడ్ ఎలాగుందో. ఇదిగోండి మనం వేయించుకున్న రెండు ముక్కలు, నిమ్మకాయ పక్కన పెట్టుకోండి ఒకటి, మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయ పిండుకోండి ముక్కల మీద. ఇదిగోండి మనకైతే ఎమ్మీ ఎమ్మీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ కొంచెం మన కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందామండి. చూసారా కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పినట్టుగా మీరైతే కూర అయితే తప్పకుండా వండుకుంటారండి అనుకుంటున్నాను. మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఇంకా ఆలస్యం ఎందుకండి, తప్పకుండా అయితే ఈ సండే చూసారు కదా, నెక్స్ట్ సండే చేసుకోండి ఇలాగా. ఇప్పుడైతే నేను వైట్ రైస్లో నేను ఇది తిని మీకు నేను చూపిస్తానండి. దాని టేస్ట్ ఎలా ఉంది అని మీకు చెప్తే కదా మీరు తినేది, వండుకునేది కూడా. తలకాయ తలకాయ ఇప్పుడు నేనే తింటానండి. కొంచెం పులుసు పోసుకున్నానండి. వైట్ రైస్లో అయితే మీకు టేస్ట్ చూసి నేను చూపిస్తాను. చేప మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మటను, చికెను వీటిలన్నిటికంటే కూడా చేప తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడైతే మీకు నేను తిని చూపిస్తాను. సూపర్ టేస్ట్గా ఉండే చేపల పులుసు. ఇదిగోండి తల ఫస్ట్ నేను తల తోక ముక్క రెండు తింటానండి వేడి వేడి పులుసులో. నాకు పొద్దున్న సాయంత్రం, సాయంత్రం పొద్దున్నది తింటే నాకు అంత టేస్ట్ తెలియదండి. నేనే మాత్రం వేడి వేడిదైతే తింటానండి. వేడి వేడిది కాలుకుంటూ తింటాను. సూపర్ టేస్ట్గా ఉందండి. మరి మీరు ఆలస్యం చేయకుండా తప్పకుండా నేను ఏ విధంగా చేశాను అనేది చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐక్ మీద క్లిక్ చేసినట్టయితే నేను ప్రతి వీడియో ఏది పెట్టినా కూడా మీకు అప్డేట్కి అయితే వస్తుందండి. బెల్ ఐక్ మీద అయితే క్లిక్ చేయండి. ఇంకా ఆ టేస్ట్కి మనం ఎటు చూడకుండా తినేస్తామండి, అంత బాగుంటుంది కర్రీ. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. బాగుందండి, చాలా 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 రుచిగా ఉందండి కర్రీ. నేనైతే కొంచెం సాల్ట్ తక్కువగా వేసుకుంటాను, మీరైతే చూసి వేసుకోండి. ఫిష్ మనం ఫ్రై పెట్టుకున్నాం కదా, ఫ్రై ముక్క, తలకాయ, తోక ఇవన్నీ వేసుకొని అద్దరిపోయే టేస్టు తెలుస్తుందండి నాకు. ప్లీజ్ స్మాల్ రిక్వెస్ట్ అండి, తప్పకుండా ట్రై చేయండి ఈ పద్ధతిలో. మీరు మీకు చిన్న చిన్నగా టిప్స్ చెప్పాను ఎలా చెయ్యాలి అనేది, ఆ టిప్స్ని మీరైతే ఫాలో అవ్వండి. ఇలా తింటారు మీరు కూడా, ఏమంటారు? సూపర్గా ఉందండి. మరి మీరు కూడా అయితే లంచ్ చేసేసేయండి. నేనైతే లంచ్ అయిపోయింది కూడా అండి, మీకు మీ ఎదురుగానే నేను లంచ్ తినేసాను. సూపర్ టేస్ట్గా ఉంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా చేసుకోండి. బాయ్ బాయ్ అండి. రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఈ సూపర్ టేస్ట్ ఉన్న కర్రీని మీరు కూడా అయితే తప్పకుండా చేసుకుంటారు అనుకుంటున్నాను నేను.